ఇలా దిగుతారంట ఇంకోలాగా, ఇలా దిగుతారంట ఇంకోలాగా.
కొద్దిగా వెనక్కి జరగండి, ఫ్రీగా ఉంటుంది. మనం అందరూ కవర్ అవుతారు.
ఏంటి చెప్పండి, రైతులు చెప్పండి ముందు ఏంటి ఏం చేయాలి? ఎఫెక్టబుల్
మీరు ఎలాగో వాయిస్ వినిపించారు, అప్పుడు 2 సార్లు వినిపించారండి, రిప్రజెంటేషన్ ఇచ్చారు.
సీఎం దగ్గరికి
దానికి తగ్గట్టుగా మేము కూడా ఒక బస్సులో లేకపోతే కారులో ఒక 4000 మందో 3000 మందో వస్తాం సార్. మాకు నీరే ప్రాణం. నీరు లేకపోతే బతికే పరిస్థితి లేదండి.
సరే, అదొకటి అలా వదిలేయండి.
డ్రింకింగ్ వాటర్ కూడా లేదు.
గారు అసలు వాస్తవ పరిస్థితి ఏంటి సార్?
సార్ అది
కొంచెం గట్టిగా అందరికీ జనం రైతులు వీళ్ళంతా కూడా రైతులేమో.
ప్రజెంట్ అంటే మనకి కాలువకు సంబంధించి రెండు సమస్యలు ఉన్నాయి సార్. ఒకటి మెయిన్ వచ్చేసి పైప్ లైన్ సార్. ఈ పైప్ లైన్ అయితే పర్మనెంట్గా చేయటం కోసం మనం ఒక దగ్గర దగ్గర 6 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నాం సార్. సార్ ఉన్నప్పుడే పోయినసారి ఒక 50 కోట్లకి ఇన్సూరెన్స్ తీసుకొచ్చారు సార్. దాని మీద వర్కౌట్ చేసి గవర్నమెంట్ చుట్టూ తిరిగి కూడా మనం చాలాసార్లు చేసాం. గవర్నమెంట్ రీసెంట్గా ఒక 2 ఇయర్స్ క్రితం డబ్బులు ఏం లేవు అని చెప్పేసి రిటర్న్ చేశారు సార్. అయితే దాని మీద అప్పుడు కూడా మనం సింగిల్ లైన్కే వర్కౌట్ చేసాం సార్. తర్వాత రీసెంట్గా పోయిన సంవత్సరం ఏం చేసామంటే సిఎస్ఆర్ ఫండ్లో డబ్బులు తీసుకుని ఒక లైన్ మీద వర్కౌట్ చేసాము. అది ఫెయిల్ అవటం వల్ల సింగిల్ లైన్ ఎప్పటికైనా డేంజర్ అని చెప్పేసి మనం 49 కోట్లకి 2 లైన్లు కావాల్సి వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ పంపించాం సార్. అదైతే ఇప్పుడు గవర్నమెంట్లో ఉంది, అది పర్మనెంట్ సొల్యూషన్ సార్ దానికి. తర్వాత రెండోది చిన్న మనకి ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ కోసం ఎవ్రీ ఇయర్ కోటి రూపాయలకి ఒక ఎస్టిమేట్ వేసి పంపిస్తాం సార్. దాంట్లో ఈ పైప్ లైన్ రిపేర్లు ఏమైనా ఉన్నా, పంపుల్లో ఏమైనా రిపేర్లు ఉన్నా, ఎలక్ట్రికల్ రిపేర్లు ఉన్నా, క్రూ ఛార్జెస్ వాటిలన్నిటి చేస్తాం సార్. దానికి ఎవ్రీ ఇయర్కి సంబంధించి 3 ఏళ్ళ నుంచి ఒక పెండింగ్ ఉన్నాయి సార్. ఒక 2.5 కోట్ల దాకా పెండింగ్ ఉండటం వల్ల దాదాపుగా పోయిన సంవత్సరం కాంట్రాక్టులు ఎవరు కూడా ఆన్లైన్ టెండర్ ఫాలో అవ్వలేదు సార్. ఎవరు రాకపోవడం వల్ల పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాం సార్. అదే ఏదైతే అమౌంట్ రాకపోవడం వల్ల కాంట్రాక్టులు ఎవరు రాలేదు సార్.
అదే ఈ సంవత్సరం కూడా టెండర్ రెడీగా ఉంది. ఎవరన్నా పాల్గొంటే కూడా కొంచెం సమస్య అయితే తీరుతుంది సార్. అంటే పర్మనెంట్ సొల్యూషన్ కాదు, ఏదో ఎక్కడన్నా పైప్ లైన్లు పగిలిపోయినా
కొంచెం అంటే కాదు కాదు కాదు, ఇక్కడ మీరు కొంచెం అంటే
అంటే మొత్తం 35,000 ఎకరాలకి ఇచ్చేయడం ఫుల్ ఫ్లెడ్జ్గా సాధ్యం కాదు.
ఒకటి ప్రత్యేకంగా మీడియా సోదరులకి, పత్రికా సోదరులకి ధన్యవాదాలు. ఈరోజు తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని పరిశీలన నిమిత్తం రావడం జరిగింది. తొలిసారిగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వివిధ పర్యాయాలు పర్యటించడం, శాసనసభ్యుడిగా కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా దీని మీద ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి హెచ్చరికలు చేయడం, దీన్ని రిపేర్ చేయండి, రైతాంగం తీవ్రంగా నష్టపోతారు అని చెప్పడం జరిగింది. నిమ్మక నీరెత్తినట్టు గతించిన 5 సంవత్సరాలు కూడా కనీసం కాలువలో ఉన్నటువంటి తుప్పను కూడా తీయనటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏది చెడిపోతే దాన్ని అక్కడే వదిలేశారు తప్పించి దాన్ని రిపేర్ చేసేటటువంటి విధానానికి పోలేదు. తీరా ఈరోజు అధికారులతోటి అలాగే దీన్ని నిర్మాణం చేసినటువంటి, నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి ఒక కాంట్రాక్టర్ వ్యవస్థని తీసుకుని ఇక్కడ ప్రత్యక్షంగా రావడం, రైతులతో కలిసి మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించడం, అధికారులు చెప్పినటువంటి వాస్తవాలు అవనివ్వండి, గత నిర్మాణంలో భాగస్వామ్యం అయినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ అవనివ్వండి, వాళ్ళ సూచనలతో ఇక్కడున్నటువంటి వాస్తవ పరిస్థితులను మేము చూస్తే ఈ సీజన్కి ఈ ఎత్తుపోతల పథకం, తాళ్ళూరు ఎత్తుపోతల పథకం అన్నది పనిచేసేటటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. దానికి గల కారణం ఏ అయితే పైప్ లైన్లన్నీ కూడా చిందరవందరగా పాడై ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క సిమెంట్ పైపు కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఇది.
ఎందుకంటే హెవీ ప్రెజర్తో నడాల్సినటువంటి స్కీమ్ ఇది. 52 మీటర్ల ఎత్తు ఈ సంపవెల నుంచి చూసుకున్నట్టయితే డెలివరీ సిస్టమ్ దగ్గరికి 52 మీటర్లు ఎత్తు పోయాలి. ఆ కారణంగా